Action. నిద్రపో. కట్. యాక్షన్.
అవు, నీ పేరేంది? ఆగు, మాట్లాడిస్తే మాట్లాడది చింతపండు ముఖంది. ఇగో నీ రూము
నాకు అన్నీ తెలుసు.
గట్లా గుస్సు అవుతుంది పిత్తబరిలో ముఖం వేసుకొని. ఇదానికి నేను మూలు పడుతున్నా.
అరే వాటర్ తీసుకొచ్చి పోరా బేటా.
తెస్తున్నా తెస్తున్నా.
Cut it. Action.
అది ఎలా చెప్తాను?
నందిని ఈ బుక్ ఎప్పుడు చదవటం మొదలుపెట్టిందో ఆ బుక్లోని పాత్రలు నందిని ఊహించుకుంటా ఉంది. విచిత్రం ఏమిటంటే ఆ బుక్లో ఉన్న పాత్రకున్న డిజార్డర్ నందిని కూడా ఉంది.
నందినికి ఉన్న డి యాక్షన్. Double action.
నేను చంపడానికి వచ్చాడు,
దా అన్న దా.
నందిని, నందిని, ఏమైందమ్మా?
నందిని, నందిని అమ్మా, ఏమైంది? ఏమైందమ్మా?
ఏమైందమ్మా నందిని?
ఏమైంది?
ఏమైంది?
నాకు చంపడానికి వచ్చాడు.
ఎవరు ఎవరు ఎవరు?
ఎవరమ్మా?
ఇంట్లో వాళ్ళందరినీ చంపుతాడు, నన్ను చంపడానికి వచ్చాడు.
లేదమ్మా, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం
లేదు లేదు నాన్న, ఎవరు రాలేదు, ఎవరు రాలేదు, ఎవరు
పస్తారు పస్తారు
కాదు.
రాలేదు, ఎవరు ఎవరు లేదు, ఎవరు రాలేదు.
పస్తారు. Cut it. Cut చేయి. యాక్షన్. యాక్షన్. దా. వంగు వంగు వంగు. ఆగ్ ఆగ్. యాక్షన్.
సార్ చాలా అన్యాయం అండి, దారుణం సార్ ఇది.
పైకెక్కు.
దేనికంటారేంటి సార్? సైకో దానికి వదిలేస్తానండి, నేను చేస్తాను నా పరిస్థితి ఏంటి సార్? మీరు చూడండి సార్, నేను తోపునే సార్, మా ఊర్లో నేను తోపునే, కానీ అక్క ముందు కాదు కదా sir.
ఓపు అన్నావు కదరా.
Sir sir please sir
Cut చేయి.
sir.
Action. Cut చేయి. Rolling. Action. Action.
చిట్టి, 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 ఏమైంది? ఎందుకు పరిగెడుతున్నావు?
నాన్న వాడు నన్ను చంపేస్తాడు నాన్న, వాడు బతుకున్నాడు నాన్న,
చిట్టి, అన్నీ సర్దుకుంటారా? నువ్వు ఇలా రాకూడదు.
వాడిని చంపేస్తాను.
చిట్టి, రోలే.
యాక్షన్. అమ్మాయికే చూడండి.
ఒక షిఫ్ట్ చాలు.
రోలింగ్.
కట్ చేయి.
రోలింగ్.
యాక్షన్. ఫోకస్ చేసుకుంటా ఉండు.
అటు ఇటు చూడురా, అటు ఇటు చూడు, వెనకకు కూడా చూసుకో, దూకు. రెండు స్టెప్లు వేసి ఇల్లు చూడు మంచిగా, బాగానే ఉంది కదా.
ఇల్లు పెద్దగా ఉంది, గట్టిగానే ఉంటాయి.
చాలు.
రోలింగ్.
యాక్షన్.
మరి మరి నిన్ను చంపడానికి ఎందుకు ప్రయత్నించింది?
ఓకే, కడే.
రోలింగ్.
యాక్షన్. గేటు దూకాడు, తలుపు తీసుకున్నాడు, మెట్ల మీదకి వెళ్ళి వస్తున్నాడు. పో, అక్కడ ఉన్న సామాను దొంగతనం చేసిండు, వచ్చిండు. రే దొంగ, నేను చంపాలన్న కోపం వస్తుంది, కోపం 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 కోపం.
వెళ్ళు.
చూసిండు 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 చూసిండు. అబ్బాయి చూడు, దొంగని చూడు, దొంగని చూడు.
వెళ్ళు.
రే వచ్చిన వారా, వచ్చిన వారా, ఏయ్ నీ సంగతి చెప్తారు.
చంపేస్తాను.
స్కామ్ స్కామ్
కొట్టు, ఏం కాదు.
చంపేస్తాను నేను.
కడేట్. యాక్షన్. జరుగు లెఫ్ట్ జరు. సౌండ్ వస్తుంది ఏదో, అబ్జర్వ్ చేయి. అక్కడ భయపడు. డైలాగ్ చెప్పు సార్తోని.
ఇది అంటుంది ఏంటి సార్?
కట్ చేయి కట్ చేయి కట్ చేయి. యాక్షన్.
అదిరా మామ పరిస్థితి. ఎలాగోలాగో చేసి నువ్వే ఈ సమస్య నుంచి బయటపడేయాలి
షాక్లో ఉండు, షాక్లో ఉండు. ఇది పిచ్చిదా అన్న ఫీలింగ్లో ఉండు.
సమస్య నందిని ఇక్కడ.
మీరు మాట్లాడుకునేది ఒకటి.
ఏదో ఒకటి చేసి.
కడేట్.